లోకోపకారి చందమామ కథ. వైకుంఠరావు కాశీ ప్రయాణం చేయటం ఇదే మొదటిసారి. రైలు మద్రాసు స్టేషన్ విడిచిన దగ్గర నుంచి ఆయనకు ఒకటే ఆలోచన, కాశీలో ఎక్కడ బస చేయటమా అని. తోటి ప్రయాణికుల్లో కాశీదాకా వచ్చేవాళ్ళు ఒక్కరూ కనబడలేదు. మొగల్సరాయ్ స్టేషన్లో ఒక అతను వైకుంఠరావుకు తోడు దొరికాడు. మీరేమీ కంగారు పడకండి, మీ మద్రాసు అతనే ఒక అతను బస ఏర్పాటు చేశాడు, మిమ్మల్ని అక్కడ దిగవిడుస్తాను అన్నాడు అతను. కాశీ స్టేషన్కు చేరుకున్నాక ఆ స్నేహితుడు టాక్సీ మాట్లాడగా అందులో వారు బయలుదేరారు. మరి కొంచెం సేపట్లో టాక్సీ ఒక పెద్ద మేడ ముందు ఆగింది. ఆ స్నేహితుడు, ఇదేనండి నేను చెప్పిన బస, మీరు నేరుగా లోపలికి వెళ్ళవచ్చు, మరి నేను సెలవు తీసుకుంటాను అన్నాడు. వైకుంఠరావు, ఇది టాక్సీ వానికి ఇవ్వండి అంటూ ఒక వంద రూపాయల నోటు ఇవ్వబోయాడు. ఆ స్నేహితుడు పుచ్చుకోకుండానే టాక్సీ ఎక్కి వెళ్ళిపోయాడు. తలవని తలంపుగా ఈ కొత్త ఊరిలో తనకిలా సహాయపడిన ఆ అపరిచిత స్నేహితుడిని మనసులో మెచ్చుకుంటూ తన పెట్టి బెడ్డింగు తీసుకుని ఇంట్లో అడుగుపెట్టేసరికి ఋషిలాంటి ఒక ఆయన దయచేయండి దయచేయండి అంటూ ఎదురు వచ్చి లోపలికి తీసుకుపోయాడు. వైకుంఠరావు తను ఎక్కడి నుంచి వచ్చినది, తనకు సహాయపడిన ఆ అపరిచిత స్నేహితుని సంగతి అంతా వివరంగా తెలియజేస్తూ, ఇంతకు తమ పేరు అడగడం మర్చానే అన్నాడు. నా అసలు పేరు రామనాథం, కానీ ఎక్కువ మంది నన్ను లోకోపకారి అని పిలుస్తూ ఉంటారు. నేను మద్రాసు వాడినే కనుక మన వాళ్ళంటే ఉండే అభిమానం కొద్దీ నాకు చేతనైన సహాయం చేస్తూ ఉంటాను. ఇంత మాత్రానికే ఉప్పొంగిపోయి మన వాళ్ళు నన్ను లోకోపకారి అంటారు అని చెప్పాడు. ఆ తరువాత లోకోపకారి వైకుంఠరావుకి విశాలమైన ఒక గది చూపించి, మీ సామాను ఈ గదిలో వేసుకోండి అన్నాడు. వైకుంఠరావు మరైతే తాళం కూడా అనబోయేసరికి లోకోపకారి పకపకా నవ్వి, క్షమించండి, తాళాలతో నాకు పని లేదు, వీధి వాకిలి దగ్గర నుంచి అన్ని తలుపులు తీసే ఉంచుతాను, అయినా ఒక పూచుకు పుల్ల కూడా పోదు, పోనివ్వండి, సాయంత్రం అలా ఊళ్ళోకి వెళ్ళినప్పుడు ఒక తాళం కొనుక్కుందురు గాని అంతవరకు మీ పెట్టె తాళం గదికి వేసుకోండి అన్నాడు. తర్వాత వాళ్ళు భోజనాలన్నీ ముగించుకుని విశ్రాంతి తీసుకున్నారు. కాస్త చల్లబడిన తరువాత ఇద్దరూ కలిసి ఊళ్ళోకి బయలుదేరారు. వైకుంఠరావు తన పెట్టె తాళం తీసి గదికి వేసుకున్నాడు. కానీ లోకోపకారి మాత్రం అన్ని తలుపులు బార్లా తెరిచి ఉంచి బయలుదేరాడు. తర్వాత వాళ్ళు ఊళ్ళో వింతలు విశేషాలు చూసుకుని చివరికి ఒక తాళాల అంగడికి వెళ్ళారు. మంచి గట్టి తాళం ఒకటి చూసి కొన్నాడు వైకుంఠరావు. చీకటి పడే వేళకు తిరిగి ఇల్లు చేరుకున్నారు. ఎక్కడ ఉంచి వెళ్ళిన వస్తువులు అక్కడనే ఉండడం చూసి లోకోపకారి చెప్పింది నిజమని తోచింది వైకుంఠరావుకి. తన అతిథికి అన్ని సౌకర్యాలు కలిగిస్తూ ఉన్నాడు లోకోపకారి. పైగా వైకుంఠరావు చేతి డబ్బు ఒక్క దమ్మిడి అయినా ఖర్చు కాకుండా అన్ని ఖర్చులు తనే భరిస్తున్నాడు.
ఇందుకు వైకుంఠరావు ఉప్పొంగిపోయాడు. ఇక రేపు తిరిగి ఇంటికి బయలుదేరుతామనగా వైకుంఠరావు, స్వామి, మీ మేలు మరవలేను. మీరు చూపిన ఆదరానికి, చేసిన సహాయానికి ఎంత ఇస్తే అని ఇంకా ఏమో అనబోతుండగా లోకోపకారి, ఏమిటి డబ్బు ఇవ్వదలిచారా? అంటే మీ డబ్బు కోసం ఇలా సేవ చేస్తున్నాననుకున్నారన్నమాట. క్షమించండి, నేను అలాంటి వాణ్ణి కాను. మీది ఒక్క దమ్మిడీ నాకొద్దు. కేవలం లోకోపకారమే నా జీవిత ఆశయం అన్నాడు. వైకుంఠరావు, మన్నించండి, వారం రోజులు మీతో ఉండి కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేక మీ మనసు నొప్పించాను. కానీ ఒక్క వంద రూపాయలైనా తమరు అంగీకరించాలి. దీన్ని లోకోపకారానికే వినియోగించండి అన్నాడు ఎంతో వినయంగా. సరే, దాంట్లో వెయ్యండి అంటూ లోకోపకారి ఒక దిబ్బెం వైపు చూపాడు. వైకుంఠరావు ఒక నూరు రూపాయల నోటు దానిలో వేశాడు. ఆ సాయంత్రం వాళ్ళిద్దరూ ఊళ్ళోకి వెళ్ళి చివరిసారిగా మళ్ళీ విశ్వేశ్వరుని దర్శించుకుని చీకటి పడే వేళ్లకు ఇంటికి తిరిగి వచ్చారు. వైకుంఠరావు గది తలుపు తెరిచి చూసేసరికి ఏముంది, తన పెట్టి తెరిచి ఉంది. గుడ్డలన్నీ చెక్కు చెదరకుండా ఉన్నవి, కానీ పైకం ఒక్క దమ్మిడి అయినా లేదు. ఇంతలో లోకోపకారి కూడా అక్కడికి వచ్చి, మీ సామానంతా ఉందా అన్నాడు. ఆ, సామానున్నది, కానీ పెట్టెలో పైకం పోయింది. చిత్రం ఏమిటంటే గది తాళం వేసింది వేసినట్లుగానే ఉంది అన్నాడు. ఏమిటి, వేసిన తాళం వేసినట్టే ఉన్నదా? ఆ దుర్మార్గులెవరో వంట ఇంట్లో వంటకుండలు కూడా పగలగొట్టిపోయారు. ఇంతకాలంగా ఈ ఇంట్లో ఉంటున్నాను, కానీ ఎన్నడూ ఒక్క పూచిక పుల్ల పోయి ఎరగను. నా సామాను పోయినందుకు నేను విచారించడం లేదు. ఇదంతా నాది కనుకనా? లోకులదే కదా. మీ విషయమే చాలా విచారంగా ఉంది నాకు అన్నాడు. ఏం చేస్తాంలేండి, ఇంతకు నేను దురదృష్టవంతుణ్ణి. నా మూలకంగా మీ సామాను పోయింది. ఏమిటి చేయటం? పోలీస్ రిపోర్ట్ ఇస్తే అన్నాడు వైకుంఠరావు. మీ భ్రమ కానీ పోయిన సొమ్ము మళ్ళీ దొరుకుతుందిటండి. రిపోర్ట్ ఇవ్వడానికే ఈ క్షణమే ఇచ్చి రావచ్చు. కానీ అదంతా వృధా ప్రయాస. నా మటుకు నేను రిపోర్ట్ ఇవ్వను. ఎందుచేతనంటే అది నా సొమ్ము కాదు కదా. పోతే మీరు తిరిగి ఇల్లు చేరుకోవటం అంటారా? దిబ్బెంలో మీరు వేసిన పైకం తీసుకోండి అంటూ లోకోపకారి దిబ్బెంలోంచి ఆ నూరు రూపాయలు నోటు తీసి ఇవ్వబోయాడు. వైకుంఠరావు అడ్డుపడి, అంతా వద్దు, రైలు ఛార్జీ ఇప్పించండి చాలు అన్నాడు. మీ ఇష్టం అని లోకోపకారి నలభై రూపాయలు మాత్రం తీసి వైకుంఠరావుకిచ్చి ఆ రాత్రికి రాత్రే ప్రయాణం చేసి పంపాడు. ఒక ఏడాది గడిచింది. ఒకనాటి ఉదయం వైకుంఠరావు పత్రిక చదువుతూ ఉండగా ఒక వార్త కనిపించింది. కాశీయాత్రకు వచ్చే యాత్రికులను మోసపుచ్చుతూ వచ్చిన లోకోపకారి ముఠా అరెస్టు, లోకోపకారికి మూడేళ్లు కఠిన శిక్ష అని ఉంది. ప్రకటన పూర్తిగా చదివిన తర్వాత మొగల్ సరాయిలో తనకు పరిచయం కలిగిన ఆ స్నేహితుడు, తాళాలంగడివాడు మరికొందరు ఒక ముఠా అని, ఆ ముఠాకంతకు లోకోపకార నాయకుడని వైకుంఠరావు గ్రహించి చెప్పగా ఇది చదువుకుని ఇంటిల్లిపాది తెగ నవ్వుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.